హాయ్ అండి, welcome back to my channel Umasri. Friends, ఈరోజు స్పెషల్ వచ్చేసి ఫిష్ ఫ్రై. చాలా అంటే చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మొదటిగా ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్, ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ ఫ్రెండ్స్. మిగతా ఏ మసాలా కూడా లేకోకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఇంట్లోనే ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని ముక్కలన్నిటికి, చేప ముక్కలన్నిటికి కూడా ఈ పేస్ట్ని పట్టించేసేయాలి. మొత్తాన్ని కూడా ముక్కలన్నిటికి కూడా ఈ పేస్ట్ మొత్తాన్ని పట్టించేసేసి ఒక పావు గంట, ఒక 20 నిమిషాలు అలా పక్కన వదిలేయండి. అదంతా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా ముక్కలకు పట్టి మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఇతరమైన ఏ మసాలా కూడా నేను వాడట్లేదు. చాలా అంటే చాలా సింపుల్, చాలా టేస్ట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. కావాలంటే ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి ఇంట్లోనే. సో కళాయి పెట్టుకొని కొంచెమే ఆయిల్, ఎక్కువ ఆయిల్ కూడా లేదు ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ పోసుకొని ఈ ముక్కలన్నిటిని కూడా వేయించుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరలా ఇంకోవైపు తిప్పుకొని కాల్చుకోవాలి. ఎక్కువ ఆయిల్ పోసి డీప్ ఫ్రై చేయటం వల్ల ముక్కలో ఉన్న పోషక అవయవాలు మొత్తం ఆయిల్లో పోయి ఆ ముక్క ఆయిల్ ఆయిల్గా అంత టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. ఇలా కళాయి పెట్టుకొని చిన్నది కొంచెం ఆయిల్ పోసుకొని ఇలా రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఏ మసాలా లేకుండా సింపుల్గా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసంతో చాలా అంటే చాలా టేస్టీగా చేపల ఫ్రై ఇంట్లోనే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా మొత్తాన్ని రెండు వైపులా వేయించేసి తీసుకోవడం ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్తోని ఫ్రెండ్స్ మీ ముందుకు వస్తాను. Thank you, bye.